వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలి అంటారు పెద్దలు. గారెల రుచి అందరికీ తెలిసిందే. కాని వినడంలో భారతానికే ఎందుకంత ప్రాముఖ్యత? ఈ మహాగాథలో ఏముంది? మహాభారతం మానవ విలువల అనంత నిధి. ప్రేమ, కరుణ, సత్యం, త్యాగం వంటి సుగుణాలతో పాటు అసూయ, స్వార్థం, క్రోధం వంటి దుర్గుణాలను మనకు పరిచయం చేస్తుంది. ఇది మంచి చెడుల అన్వేషణ. ఇది కేవలం అన్నదమ్ముల మధ్య యుద్ధం కాదు. ఇది ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన అనాది సంఘర్షణ. ప్రతి అడుగులో, ప్రతి నిర్ణయంలో ఏది ధర్మం, ఏది అధర్మం అనే ప్రశ్న మనల్ని వెంటాడుతుంది. వేదవ్యాస మహర్షి మనకందించిన ఈ అపురూప గ్రంథం పంచమ వేదంగా కీర్తించబడింది. ఇది కేవలం కథ కాదు, సమస్త మానవాళికి జీవన గమ్యాన్ని, నడవడికను, అంతిమ లక్ష్యాన్ని నిర్దేశించే జ్ఞానజ్యోతి. కాలం మారుతుంది, యుగాలు గడుస్తాయి. కాని మహాభారతం అందించే జ్ఞానం నిత్య నూతనం. జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కొనే ధైర్యాన్ని, మనసు లోతుల్లో శాంతిని, జీవిత పరమార్థాన్ని వెలిగించే దైవ సందేశం ఇది. ప్రతి పుటలోనూ భావోద్వేగాల పెనుగులాట. ప్రేమ, ద్వేషం, విధి, విరహం, ధర్మం, పాపం ప్రతి పాత్రలోనూ మనమే కనిపిస్తాం. మనలోని నిజాయితీ, స్వార్థం, బాధ, ఆశ, విరక్తి అన్నీ ఇందులో ప్రతిధ్వనిస్తాయి. ఇది కేవలం గ్రంథం కాదు, మన చైతన్యానికి అద్దం. ధర్మం అంటే ఏమిటి? కర్తవ్యం ఎక్కడ ముగుస్తుంది? నైతికత ఎంతవరకు? ఇలాంటి ఎన్నో శాశ్వత సందేహాలకు మహాభారతం ఒక దిశానిర్దేశం. ఇది కేవలం కథ కాదు, మన అన్వేషణలకు, మన ఉనికికి అర్థాన్నిచ్చే ఒక మహాప్రయాణం. అందుకే వింటే భారతం వినాలి.